భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని రిజర్వ్ ఫారెస్ట్ గుట్టలు అగ్నికీలలకు ఆహుతవుతున్నాయి. 800 అడుగుల ఎత్తు ఉండే గుట్టలపై 200 అడుగుల ఎత్తు నుంచి 600 అడుగుల ఎత్తు వరకు అగ్నికీలలు ఎగిసిపడుతూ సమీప గ్రామాల ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. గజం జాగా కూడా కొనుక్కునే తాహతు లేని ప్రజలు గుట్టలపైనే నివాసాలు ఏర్పాటు చేసుకుని జీవిస్తున్నారు. ఆ మంటలు తమదాకా వస్తాయేమోననే ఆందోళనతో పేదలకు కంటి మీద కునుకులేని పరిస్థితి నెలకొంది. పట్టణంలోని శ్రీనివాస కాలనీ, వికలాంగుల కాలనీ, హమాలీ కాలనీ, వనమా కాలనీ, ఇందిరా కాలనీల మీదుగా మండలంలోని తోగ్గూడెం తోగు వరకు విస్తరించిన రిజర్వ్ ఫారెస్ట్ గుట్టలు వారం రోజులుగా తగలబడుతుండటంతో ప్రజలు భయభ్రాంతులకు లోనవుతున్నారు. రెవెన్యూ, అటవీ శాఖ అధికారులు సైతం అప్రమత్తమయ్యారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని రిజర్వ్ ఫారెస్ట్ గుట్టలు అగ్నికీలలకు ఆహుతవుతున్నాయి. 800 అడుగుల ఎత్తు ఉండే గుట్టలపై 200 అడుగుల ఎత్తు నుంచి 600 అడుగుల ఎత్తు వరకు అగ్నికీలలు ఎగిసిపడుతూ సమీప గ్రామాల ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. గజం జాగా కూడా కొనుక్కునే తాహతు లేని పేదలు గుట్టలపైనే నివాసాలు ఏర్పాటు చేసుకుని జీవిస్తున్నారు. ఆ మంటలు తమదాకా వస్తాయేమోననే ఆందోళనతో పేదలకు కంటి మీద కునుకు లేని పరిస్థితి నెలకొంది. పట్టణంలోని శ్రీనివాస కాలనీ, వికలాంగుల కాలనీ, హమాలీ కాలనీ, వనమా కాలనీ, ఇందిరా కాలనీల మీదుగా మండలంలోని తోగ్గూడెం తోగు వరకు విస్తరించిన రిజర్వ్ ఫారెస్ట్ గుట్టలు వారం రోజులుగా తగలబడుతుండటంతో ప్రజలు భయభ్రాంతులకు లోనవుతున్నారు. రెవెన్యూ, అటవీ శాఖ అధికారులు సైతం అప్రమత్తమయ్యారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని రిజర్వ్ ఫారెస్ట్ గుట్టలు అగ్నికీలలకు ఆహుతవుతున్నాయి. 800 అడుగుల ఎత్తు ఉండే గుట్టలపై 200 అడుగుల ఎత్తు వరకు 600 అడుగుల ఎత్తు నుంచి అగ్నికీలలు ఎగిసిపడుతూ సమీప గ్రామాల ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. గజం జాగా కూడా కొనుక్కునే తాహతులేని పేదలు గుట్టలపైనే నివాసాలు ఏర్పాటు చేసుకుని జీవిస్తున్నారు. ఆ మంటలు తమదాకా వస్తాయేమోననే ఆందోళనతో పేదలకు కంటి మీద కునుకులేని పరిస్థితి నెలకొంది. పట్టణంలోని శ్రీనివాస కాలనీ, వికలాంగుల కాలనీ, హమాలీ కాలనీ, ఇందిరా కాలనీల మీదుగా మండలంలోని తోగూడెం తోగు వరకు విస్తరించిన ఈ రిజర్వ్ ఫారెస్ట్ గుట్టలు వారం రోజులుగా తగలబడుతుండటంతో ప్రజలు భయభ్రాంతులకు లోనవుతున్నారు. కాగా పట్టణంలోని ఈద్గాలో ఎండుగడ్డిని కాల్చివేయడంతో పక్కనే ఉన్న ఎండు చెట్టు తగలబడిపోయి పెద్ద ఎత్తున మంటలు వ్యాపించిన పరిస్థితి నెలకొంది. డీసీఎంఎస్ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు సూచనతో ఫైర్ సిబ్బంది ఆ గుట్టల వద్దకు చేరుకొని ఈద్గాలో చెట్టును ఆర్పివేశారు. కొత్వాల శ్రీనివాసరావు ఫైర్ సిబ్బందికి ఫోన్ చేయడంతో సిబ్బంది తరలివచ్చి చెట్టు నుంచి ఎగిసిపడుతున్న మంటలను ఆర్పివేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని ఇందిరాకాలనీ ఈద్గా వద్ద ఎండిన గడ్డిని తగలబెడుతుండటంతో ఆ మంటలు ఎండిపోయిన చెట్టుకు అంటుకున్నాయి. దీంతో పెద్ద ఎత్తున మంటలు చెట్టుకు వ్యాపించి పెద్ద ఎత్తున మంటలు వచ్చాయి. ఈ విషయం తెలిసిన DCMS chairman Kotwala Srinivasarao fire సిబ్బందికి ఫోన్ చేయడంతో సిబ్బంది తరలివచ్చి ఈ మంటలను అదుపులోకి తీసుకొచ్చారు.
దీంతో స్థానిక ఈద్గా నాయకులు ఊపిరి పీల్చుకున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని భద్రాచలం జాతీయ రహదారి పక్కనే ఉన్నటువంటి ఈద్గాలో ఈ పరిస్థితి నెలకొంది. చెత్తకు నిప్పు పెట్టడంతో ఆ నిప్పు కాస్త సమీపంలోని భారీ ఎండిపోయిన వృక్షానికి అంటుకోవడంతో పెద్ద ఎత్తున మంటలు వ్యాపించాయి. దీంతో స్థానిక ఈద్గా నాయకులు ఆందోళనకు గురయ్యారు. విషయాన్ని డీసీఎంఏ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు దృష్టికి తీసుకువెళ్ళడంతో ఆయన ఫైర్ సిబ్బందిని కోరడంతో సిబ్బంది మంటలను అదుపు చేశారు. నడినెత్తిన సూర్యుడు నిప్పులు కురిపిస్తున్నాడు. చెరువులు, బావుల్లో నీరు అడుగంటిపోయాయి. రోజు రోజుకు నీటి కష్టాలు అధికమవుతున్నాయి. ప్రతిరోజు సరఫరా జరగాల్సిన తాగునీరు వారంలో 2-3 రోజులు రావటం కూడా కష్టసాధ్యంగా మారుతుంది. ఈ నేపథ్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో నీటి సరఫరా చేసే పైప్ లైన్లు ఎక్కడికక్కడ పగిలిపోతున్నాయి. స్థానిక భద్రాచలం జాతీయ రహదారిపైన జెన్కో శిక్షణా కేంద్రం వద్ద భారీ వాహనాల రాకపోకల మూలంగా 6 మీటర్ల లోతులో ఉన్న ప్రధాన పైప్ లైన్ పగిలిపోయింది. దీంతో నెల రోజులుగా తాగునీరు వృధాగా పోయింది. పైప్ లైన్ల నుంచి నీటి సరఫరా నిలిపివేస్తే పట్టణం మొత్తానికి నీటి సమస్య ఏర్పడుతోందని అధికారులు భావించారు. దీని మూలంగా నీటి తాకిడి అధికమైంది. నీరు మొత్తం భద్రాచలం జాతీయ రహదారిపై పోటెత్తింది. అంతేకాదు, పక్కనే ఉన్న కేటీపీఎస్ సి కాలనీలోకి నీరు ప్రవహించడం మూలంగా కేటీపీఎస్ అధికారులు ప్రత్యామ్నాయ డ్రైనేజీని ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. రోడ్డు మీద స్తంభించిన నీటిలోనే వేసవి తాపానికి తట్టుకోలేకపోయిన పశువులు, మతిస్థిమితం లేని మహిళ సేద తీరిన పరిస్థితి నెలకొంది. మతిస్థిమితం లేని మహిళ నీటిలో స్నానం చేస్తున్నా సేద తీరుతున్న వీడియోలు సైతం దర్శనమిచ్చాయి. ఈ నెల 17వ తేదీన భద్రాచలంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం జరగనుంది. రాష్ట్ర మంత్రులు, అధికారులు ఈ రహదారి గుండా ప్రయాణించనున్నారు. ఈ నేపథ్యంలో మున్సిపాలిటీ అధికారులు ఎట్టకేలకు స్పందించారు. ప్రధాన పైప్ లైన్కు నీటి సరఫరా నిలిపివేశారు. భద్రాచలం జాతీయ రహదారిపైన పైప్ లైన్తో పాటు పట్టణంలోని నటరాజ్ సెంటర్ సమీపంలోని రహదారులను సైతం జేసీబీ సాయంతో తవ్వించారు. పైప్ లైన్లను బయటకు తీసి మరమ్మతులు పనులు ప్రారంభించారు. ఆయా పైప్ లైన్ల నుంచి ధారాళంగా బయటకు వచ్చిన నీటిని తొలగించడానికి సుమారు 4 గంటల సమయం పట్టింది. పైప్ లైన్ల మరమ్మతులకు శ్రీకారం చుట్టడంతో ప్రధాన సమస్య తీరినట్టయింది. మున్సిపాలిటీ కమిషనర్ అజ్మీరా స్వామి ఆదేశం మేరకు మున్సిపాలిటీ ఏఈ రాజేష్, కిరణ్ల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరమ్మతు పనులు ప్రారంభించారు. ఒక్కరోజు వ్యవధిలోనే పట్టణ ప్రజానీకానికి తాగునీటిని పునరుద్ధరిస్తామని ఏఈ రాజేష్ తెలిపారు. ఈ మరమ్మతు పనుల్లో 5 సిబ్బంది విధులు నిర్వర్తించడం విశేషం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని అత్యధిక జనాభా కలిగిన మున్సిపాలిటీలో తాగునీటి వృధా అధికమవుతోందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున నీటి సరఫరా జరుగుతున్న ప్రాంతాల్లో అధికారులు పర్యటించారు. ఎక్కడెక్కడ నీరు లీక్ అవుతుందనే విషయాన్ని గమనించారు. ఈ క్రమంలోనే తాగునీటి లీకేజీ మరమ్మతులకు శ్రీకారం చుట్టారు. నడినెత్తిన సూర్యుడు నిప్పులు కురిపిస్తున్నాడు. చెరువులు, బావుల్లో నీరు అడుగంటిపోయాయి. రోజు రోజుకు నీటి కష్టాలు అధికమవుతున్నాయి. ప్రతిరోజు సరఫరా జరగాల్సిన తాగునీరు వారంలో 2-3 రోజులు రావటం కూడా కష్టసాధ్యంగా మారుతుంది. ఈ నేపథ్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో నీటిని సరఫరా చేసే పైప్ లైన్లు ఎక్కడికక్కడ పగిలిపోతున్నాయి. స్థానిక భద్రాచలం జాతీయ రహదారిపైన జెన్కో శిక్షణా కేంద్రం వద్ద భారీ వాహనాల రాకపోకల మూలంగా 6 మీటర్ల లోతులో ఉన్న ప్రధాన పైప్ లైన్ పగిలిపోయింది. దీంతో నెల రోజులుగా తాగునీరు వృధాగా పోయింది. పైప్ లైన్ల నుంచి నీటి సరఫరా నిలిపేస్తే పట్టణం మొత్తానికి నీటి సమస్య ఏర్పడుతోందని అధికారులు భావించారు. దీని మూలంగా నీటి తాకిడి అధికమైంది. భద్రాచలం జాతీయ రహదారిపైకి నీరు పోటెత్తింది. అంతేకాదు, పక్కనే ఉన్న కేటీపీఎస్ సి కాలనీలోకి నీరు ప్రవహించడం మూలంగా కేటీపీఎస్ అధికారులు ప్రత్యామ్నాయ డ్రైనేజీని ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. రోడ్డు మీద స్తంభించిన నీటిలోనే వేసవి తాపానికి తట్టుకోలేకపోయిన పశువులు, మతిస్థిమితం లేని మహిళ సేద తీరిన పరిస్థితి నెలకొంది. మతిస్థిమితం లేని మహిళ స్నానం చేస్తున్న వీడియో దర్శనమిచ్చింది. ఈ నెల 17వ తేదీన భద్రాచలంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం జరగనుంది. రాష్ట్ర మంత్రులు, అధికారులు ఈ రహదారి గుండా ప్రయాణించనున్నారు. ఈ నేపథ్యంలో మున్సిపాలిటీ అధికారులు ఎట్టకేలకు స్పందించారు. ప్రధాన పైప్ లైన్ నీటి సరఫరాను నిలిపివేశారు. మహిళ రహదారిపైనే స్నానం చేస్తున్న దృశ్యాలు సైతం ఇక్కడ దర్శనమిచ్చాయి. పాల్వంచ మున్సిపాలిటీ అధికారులు సైతం తాగునీటి సరఫరా చేసేందుకు పైప్ లైన్ల మరమ్మతులకు పూనుకున్నారు. ఎట్టకేలకు మరమ్మతులు పూర్తి చేస్తుండటంతో స్థానికుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో అత్యధికంగా జనాభా కలిగిన పాల్వంచ మున్సిపాలిటీలో తాగునీటి కోసం ప్రజలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే ఈ పనులు చేపట్టారు. DCMS chairman Kotwala Srinivasarao fire సిబ్బందికి స్థానిక ఈద్గాలో మంటలు అదుపు చేయాలని కోరటంతో ఫైర్ సిబ్బంది మంటలు అదుపు చేసేందుకు ముందుకు వచ్చారు. ఫైర్ ఇంజన్ను పంపించి.